కావున భక్తాదులందరూ కూడా, ప్రజలందరూ కూడా స్వామినే నమః, విఘ్నేశ్వర స్వామినే నమః, ఈశ్వరీ మహాదేవ్యై నమః, సర్వేభ్యో సిద్ధమూర్తయే నమః, సర్వేభ్యో. అలాగే బ్రహ్మానందాచార్య గారు, ఇట్లా సుధాచార్య గారు అందరూ కూడా కొంచెం ఇక్కడ ఉండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. వారి
కూర్చో, కూర్చో.
శ్రీలతా సమేతస్య కుమారస్య కుమార్యాః సాకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిజయభయాయురారోగ్య భోగభాగ్య మహదైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మా
నమస్కారాలు. పోతులూరి వీరబ్రహ్మం గారి, వారి సతీమణి గోవిందమ్మ గారి ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు మనందరికీ, భక్తకోటికి నిండుగా మెండుగా ఉండాలని అందరూ కూడా కోరుకుంటూ, మనిషి జన్మని జన్మించి అవధూతగా మారి ఈ విశ్వంలో ఉన్నటువంటి భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలను మేల్కొల్పేదానికి గ్రంథాలను రచించి, ముఖ్యంగా ఆ గ్రంథాలలో మన కావలి యొక్క గొప్పతనాన్ని, కావలి యొక్క ఖ్యాతిని, కావలి కనకపట్నం అవుతుందని గుర్తించిన ఏకైక దేవదేవుడు బ్రహ్మంగారు. బ్రహ్మంగారికి మన కావలి మీద ఎంత మమకారం ఉందో అదే మమకారంతో ఈరోజు నిర్వాహకులు రమేష్ గారు కావచ్చు, లేదా వెంకటేశ్వర్లు కావచ్చు, ఇతర కమిటీ సభ్యులందరూ కూడా ఈ రోజున తక్కువ టైంలోనే ఈ గుడిని ఏర్పాటు చేసి ఈ రోజు కావలి పట్టణానికి అంకితం చేసినందుకు వారందరినీ కూడా కమిటీ సభ్యుల్ని అభినందిస్తూ, తల్లి తల్లి జన్మలో మాతృదేవోభవ, మొదటి నమస్కారం తల్లికి. కానీ ఎందుకో మన పూర్వీకులు మన కావలి నడిబొడ్డున తల్లులందరినీ ఇక్కడే ప్రతిష్ఠించారు.
ఇటువైపున అంకమ్మని, గంగమ్మని, వీరందరికీ పైన కలుగోలమ్మని చేసి ఈ కావలిని కాపు కాసే విధంగా, ఈ కావలిని కాపాడే విధంగా కలుగోల శాంభవి దేవాలయంతో ఇక్కడ ఉన్నటువంటి పవిత్రమైన ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చెందబోతుంది. ఈ గుడులన్నీ పూర్తయిన తర్వాత ఈ ప్రాంతం అంతా మట్టి అనేది లేకుండా అంతా కూడా సిమెంట్ రోడ్లేసి అన్ని ప్రాంతాలంతా కూడా చేసి పాత ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ దగ్గర కలుగోలమ్మ గుడికి ఆహ్వానం పలుకుతూ అక్కడ ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి ఇది ఒక మహిమాన్వితమైనటువంటి ప్రదేశంగా ఇక్కడ భక్తకోటి పూజలు చేసుకునే విధంగా తప్పకుండా ఇది కావలికి నడిబొడ్డు నుండి అందరికీ అమ్మ ఆశీస్సులు దొరికే విధంగా మన అందరం కూడా కృషి చేద్దాం. దీంట్లో అందరం కూడా పాలు పంచుకుందాం. ఆ తల్లి దీవెనలు కావలి పట్టణానికి, మన కుటుంబాలకి ఉండే విధంగా మన అందరం కూడా నడుచుకుందామని, తల్లి ఆశీస్సులు ఉన్నంత కాలం మన అందరి జీవితాలు సుఖంగా ఉంటాయి. కాబట్టి ఆ తల్లి కాళ్ళ దగ్గర మనం కింకరులుగా బతుకుతూ నిరంతరం కూడా దైవ సేవలో ఉందామని, ముఖ్యంగా బ్రహ్మం గారు కావలిలో బహుశా నాకు ఇది ప్రథమ టెంపుల్ అనుకుంటాను. కావలి నడిబొడ్డున బ్రహ్మం గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినందుకు ఆ నిర్వాహకుల్ని నిరంతరం కూడా ఒక గ్రంథ పఠనం, వాళ్ళ యొక్క కాలపత్రలో రచించినటువంటి రచనలని ఎప్పటికప్పుడు భక్తులకు చేరవేస్తూ ఆయన యొక్క జ్ఞానాన్ని మనందరం కూడా తెలుసుకునే విధంగా, భక్త కోటికి తెలిపే విధంగా మీరు కూడా ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా నిర్వాహకులందరినీ కూడా అభినందిస్తూ కమిటీ సభ్యులకి, నా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.